గాంధీభవన్లో మంత్రులు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మంత్రులు హాజరయ్యారు. తమ వినతులు మంత్రులకు అందించేందుకు పెద్ద ఎత్తున గాంధీభవన్కు ప్రజలు క్యూ కట్టారు. ఇక నుంచి వారానికి 2 రోజుల పాటు గాంధీభవన్లో మంత్రుల ప్రజావాణి కార్యక్రమం జరగనుంది. బుధ శుక్రవారాల్లో పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు మంత్రులు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు.
గాంధీభవన్లో ప్రజావాణి కార్యక్రమం మొదటి రోజు కొనసాగుతుంది. ముఖ్యంగా మంత్రి దామోదర రాజనరసింహ రావడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండేందుకు ప్రభుత్వంలోని పెద్దలంతా కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి నిర్ణయించారు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా 2 రోజులు, బుధవారం అండ్ శుక్రవారం, ఈ 2 రోజుల పాటు మంత్రులు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కాంగ్రెస్ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి. కాంగ్రెస్ కార్యకర్తలు వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు విజువల్స్లో కూడా పెద్ద ఎత్తున ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముఖాముఖి అని ఏర్పాటు చేసినప్పటికీ కూడా అన్ని వర్గ అంటే మిగతా సామాన్య ప్రజలు కూడా అంటే మంత్రులు అందుబాటులో ఉంటున్నారన్న ఒక ఆలోచనతోటి పెద్ద ఎత్తున గాంధీ భవన్కు చేరుకోవడం జరిగింది. ఇక్కడ లోపల అంతా ఇక్కడ ఇంద్రభవన్ వద్ద కూడా ఏర్పాటు చేసిన లోపల రూమ్ కూడా ఫుల్ఫిల్ కావడంతో 1 by 1 కూడా అందరిని ఒక్కొక్కరినిగా లోపలికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే పెద్ద ఎత్తున జనం రావడంతో కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఒక 1 by 1 లోపలికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. వారి సమస్యలకు సంబంధించి నేరుగా మంత్రికి వినతి పత్రం ఇచ్చుకునేందుకు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మనం చూడవచ్చు, ఈ పెద్ద ఎత్తున వచ్చిన వారంతా కూడా ఒక క్యూ లైన్లో నిలబడి వారి సమస్యలంతా కూడా వారి వినతి పత్రంలోకి తీసుకున్న పరిస్థితి ఉంది. వీరు ఎక్కడెక్కడ నుంచి వచ్చారనేది కూడా వారితో మాట్లాడిద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సంగారెడ్డి జిల్లా అండి, పటాన్చెరు రామచంద్ర.
ఏంది మీ సమస్య ఏంటి?
హెల్త్ గురించి అండి. హెల్త్ ప్రాబ్లం ఉంది, లివర్ ప్రాబ్లం ఉంది. ప్రైవేట్ వాటిలో చూపించుకున్నాను. ప్రైవేట్ వాటిలో ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఉందండి నాకు. ఆరోగ్యశ్రీ కార్డు ప్రైవేట్ వాటిలో నడవట్లేదండి. హెల్త్ అని లివర్ ప్రాబ్లం అనేది చాలా పెద్దదండి అసలు.
అంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా ప్రభుత్వం 10 లక్షల వరకు చేసుకునడానికి అవకాశం కల్పించిందని చెప్తుంది.
లేదండి, ప్రైవేట్లో చూడలేదండి, చూడలేదు. నేను ఏఐజీకి వెళ్ళాను. తర్వాత ఈ లివర్కి సంబంధించింది మా దగ్గర లేదు, ఆరోగ్యశ్రీలో లేదు మా దగ్గర.
ఏం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు? ఏం చెప్తున్నారు? ఆరోగ్యశ్రీలో లేదని చెప్తున్నారా? ఓకే,
వేరే హార్ట్కి సంబంధించింది ఉంది, కిమ్స్లోనేమో హార్ట్కి సంబంధించింది ఉంది. అసలు ఏఐజీలో అయితే ఏం లేదండి.
ఏమంటారు? మంత్రి దృష్టికి తీసుకెళ్తారా ఏంటి ఆరోగ్యశ్రీలో పెట్టాలని?
మా మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తామండి. మాకు మా జిల్లానే కాబట్టి, మాది రామచంద్రాపురం సార్, పటాన్చెరువు దగ్గర రామచంద్రాపురం, పటాన్చెరువు మండల్. మహిపాల్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు, అందుకనే ఆయన కూడా మంచిగా చూస్తాడండి, మమ్మల్ని మంచిగా చూస్తాడు. దాని గురించి సార్ దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం నిమ్స్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను సార్.
ఓకే రైట్. చాలా మంది అయితే వచ్చారు, మనం క్యూలో కూడా చూడవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నాది గ్రామం వచ్చి సోమవారం లింగోటం, నాంపల్లి మండలం, జిల్లా నల్గొండ.
ఏంది సమస్య ఏంది?
సమస్య గత 9 నెలల క్రితం మా పాలివారు దౌర్జన్యంగా నా ప్రారి కూడా కూల్చేసి తలుపులు వలగొట్టడం వల్ల స్థానిక పిఎస్ వాళ్ళు నా కంప్లైంట్ తీసుకున్నందుకు ప్రజావాణికి వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నాము. ఇప్పుడు డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి వాళ్ళకు కోర్టు నుంచి గైడెన్స్ తీసుకొని కేసు చేయమని చెప్పారు. మరి ఇప్పుడు నా ఇల్లు తలుపులు పలిగే ఉన్నాయి, నా ప్రారి కూడా కూల్చబడి ఉంది. మరి నాకు న్యాయం ఎప్పుడు జరుగుతుందని ఎదురు చూస్తున్నాను.
అంటే మీరు ప్రజావాణిలో దరఖాస్తు చేశామంటున్నారు, అక్కడ డిఎస్పీ దానికి సంబంధించి రియాక్షన్ కూడా తీసుకున్నారు, మరి యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు మంత్రికి ఏం చెప్పబోతున్నారు?
ఫర్దర్గా అంటే ఇప్పుడు డిఎస్పీ గారు ఎస్ఐ గారికి గైడెన్స్ ఇచ్చారు, మీరు కోర్టు నుంచి గైడెన్స్ తీసుకొని కేసు బుక్ చేయండి అని ఇచ్చారు. ఇప్పటి వరకు అది మరి కేసు జరుగుతుందో లేదో, మరి నా ఇంటి ప్రారి కూడా కూల్చబడి ఉంది. ఇక్కడ చూడండి, కోర్టుకు వెళ్ళి కోర్టు గైడెన్స్ తీసుకొని అక్కడ ఛార్జ్ షీట్ చేయమని చెప్పారు. కానీ ఇప్పటి వరకు నా ఇంటి ప్రారి కూడా కూల్చబడి ఉంది, సామాన్లు ఓపెన్గానే ఉన్నాయి. మరి నాకు న్యాయం ఎప్పుడు జరుగుతుందని ఎదురు చూస్తున్నాను.
మంత్రి దామోదర రాజనరసింహతో పాటు కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, ముఖ్యమైన నేతలు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో పాటు సామాన్య ప్రజానీకం ఇచ్చే అన్ని వినతులను కూడా స్వయంగా తీసుకొని వారి అభిప్రాయం, వారి సమస్యలను కూడా వింటున్న పరిస్థితి ఉంది. బయట కూడా ప్రత్యేకంగా వచ్చే వారికి అంతా కూడా కూర్చోవడానికి టెంటు కానీ అదేవిధంగా కుర్చీలు వేస్తూ వారికి తాగడానికి నీళ్లు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు సామాన్య ప్రజానీకం కూడా ఇబ్బంది కలగకుండా వారు ఎవరైతే సమస్యలు చెప్పుకోవడానికి వస్తున్నారో వారికి ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సేమ్ యాజ్ it ఈస్గా ప్రజాభవన్ వద్ద ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు, ఇక్కడ కూడా గాంధీ భవన్ వద్ద ఆ విధంగా ఏర్పాటు చేస్తూ స్వయంగా మంత్రి తీసుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమం కంటిన్యూస్గా జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారం బుధవారం, శుక్రవారం కంటిన్యూస్గా ఉంటుంది కాబట్టి ఈరోజు బుధవారం మంత్రి దామోదర రాజనరసింహ వచ్చారు. నెక్స్ట్ శుక్రవారానికి సంబంధించి మరో మంత్రి కూడా ఇట్లా కేటాయించారు. మొత్తం మీద ఆగస్టు మాసానికి పూర్తి నెలాఖరు వరకు కూడా అందరికీ మంత్రులకు కూడా అలొకేషన్ చేయడం జరిగింది. మొత్తం క్యాబినెట్లో ఉన్న 11 మంది మంత్రులకు కూడా ఇప్పటికీ దీనికి సంబంధించి అలొకేషన్ జరిగింది. సో మొత్తం మీద దీన్ని కంటిన్యూస్గా చేస్తాము. నెక్స్ట్ ఈ కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించి కానీ మిగతా అంశాలకు సంబంధించి ఎవరెవరికైతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా షార్ట్అవుట్ చేసే ప్రయత్నం ఇక్కడ నుంచి కూడా గాంధీ భవన్ వేదిక కూడా చేస్తామని చేస్తున్నారు. సో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీసుకున్న నిర్ణయం మేరకు మంత్రులంతా కూడా దీనికి సంబంధించి కూడా ప్రధానంగా రావడం జరుగుతుంది. మొట్టమొదటి రోజు సంబంధించి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాస్పందనకు సంబంధించి చాలా ప్రాంతాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి కూడా జనం రావడం జరిగింది. వారందరూ కూడా చెప్తున్న వాటిని అన్నిటి కూడా మంత్రి సావధానంగా వింటూ వాటిని ఆయా శాఖలకు సంబంధించి కానీ మిగతా అంశాలకు సంబంధించి ఎవరెవరికి పంపించాలో వాటిని అన్నిటి కూడా షార్ట్అవుట్ చేసి గాంధీ భవన్ నుంచి కూడా పంపించే మార్గాన్ని అయితే వాటిని అన్నిటి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. కెమెరామెన్ ప్రతాప్తో 10TV Hyderabad.